V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
బోనాల సంబరాలు సిద్దిపేటలో ఈరోజు ప్రారంభమైనాయి. సిద్దిపేటలో ఉన్నటువంటి మైసమ్మ టెంపుల్, పోచమ్మ టెంపుల్, అదేవిధంగా ఏదైతే ఈనాడు గ్రామ దేవతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఆషాఢ మాసంలో అందరు సిద్దిపేట ప్రజలందరూ, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పూజలు చేసి వారి దీవెనలు అందుకుంటున్నటువంటి ఈ ఆషాఢ మాసం. నిజంగా కూడా ఈ ఆషాఢ మాసంలో అన్నీ కూడా మంచి జరిగి సిద్దిపేట ప్రాంత ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి గౌరవ మాజీ శాసన శాసనసభ్యులు పెద్దలు హరీష్ అన్న గారు రావాల్సి ఉండే, తప్పకుండా ఈ ఆషాఢ బోనాల్లో తప్పకుండా పాల్గొని ఈ ప్రాంత ప్రజలు అన్ని అభివృద్ధి పదంలో నడపాలని అమ్మవారిని పూజిస్తూ, నిజంగా కూడా ఈ ప్రాంతం ఇప్పటికే అభివృద్ధి చెందిన ప్రాంతం, ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెంది గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారి నేతృత్వంలో, ప్రజాప్రతినిధుల నేతృత్వంలో మంచి జరగాలని మైసమ్మ తల్లిని కోరుకుంటూ ఈ ఆషాఢ మాసం అందరు ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతోని మంచి పండుగ జరుపుకోవాలని ఆ మైసమ్మను కోరుకుంటున్నాను.
తెలంగాణ ఏర్పడిన నుంచి తొలి బోనంగా మరి కుమ్మరి వాళ్ళు మైసమ్మ కట్ట మైసమ్మ గారికి మరి ఎప్పుడు కానీ తొలి బోనంగా ఆదర్శించి మరి తెలంగాణ ప్రజలందరూ ఏకంగా మంచి అన్ని ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మరి మొట్టమొదటిగా బోనము కుమ్మరి వాళ్ళ శ్రేష్టంగా తీసేయడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని మరి గత తెలంగాణ ఏర్పడిన నుంచి ప్రతి మొట్టమొదటి బోనం మరి ఆషాఢ మాసంలో తీసే బోనాన్ని మరి పవిత్రమైన కట్టమైసమ్మ తల్లికి మరి సమర్పిస్తున్నాం. మరి ఆరు ఆరోగ్యాలతో అందరు దేవతలందరూ బాగుండాలని చెప్పే ఒక కుమ్మరి వాళ్ళు అంటే శ్రేష్టము. దాన్ని చిన్న చూపు చూడకుండా మరి ప్రభుత్వం కూడా దీనికి ప్రత్యేకంగా కేటాయించి మరి అన్ని విధాలు ఆదుకోవాలి. ప్రభుత్వాలు కూడా చిన్న చూపు చూస్తున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ కానీ ఇలా గతంలో టీఆర్ఎస్ పార్టీలు కానీ అన్ని పార్టీలు కూడా మరి కట్టమైసమ్మకు తొలి బోనాన్ని అందరూ ఆదర్శించి బ్రహ్మాండంగా ఇవ్వాలని చెప్పి దానికి అన్ని విధాల నిధులు కానీ ఏది కానీ మరి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు ఈ ఉత్సవ కమిటీ సభ్యులంతా కూడా వార్షికోత్సవం సందర్భంగా దర్శనం చేసుకోవడానికి రమ్మని ఆహ్వానించడం జరిగింది. వారందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మైసమ్మ తల్లిని కోరుకోవడం జరిగింది. సిద్దిపేట పట్టణ ప్రజలందరినీ కూడా చల్లగా తల్లి దీవించాలని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు చిన్న కోరిక కోరడం జరిగింది. ఆలయానికి సంబంధించి ఒక షెడ్ అవసరం ఉంది. ఆ షెడ్డును దయచేసి మీరు ఏర్పాటు చేయించగలిగితే బాగుంటుందని కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం బోనాల సమయం లోపల ఆ షెడ్డును నిర్మింపజేసుకుందాం అని నేను తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆషాఢం తొలి bonalu రాష్ట్ర వ్యాప్తంగా కుమ్మరుల ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా బ్లాక్ ఆఫీస్ చౌరస్తా వద్ద ఉన్నటువంటి ముత్యాల పోచమ్మ దేవస్థానం వద్ద బ్లాక్ ఆఫీస్ కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు bonalu నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కుమ్మరులు ఎక్కడ పోచమ్మ గుడి ఉన్నా ఆ పోచమ్మ గుడిలో బహుజన పూజారులుగా పేరుంది. ఆ పూజ పూజలు మేమే నిర్వహించడం జరుగుతుంది. కానీ ఆ గుర్తింపు లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, ఇంతకుముందున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బహుజన పూజారులుగా గుర్తించకుండా ఈ బహుజన పూజారులుగా మమ్మల్ని గుర్తించకుండా జీవోను జారీ చేయాల్సిందిగా ఇక్కడ కొండపోచమ్మ దగ్గర తీసుకుంటే ఇప్పటికి కూడా పూజారులుగా మేము ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోచమ్మ గుళ్ళల్లో మాకే హక్కులు కల్పించాలని చెప్పేసి ఒకవైపు మేమందరం కోరుతూ ఈ సందర్భంగా ప్రభు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ బోనాల్ని, ఆషాఢం తొలి బోనాల్ని రాష్ట్ర వ్యాప్తంగా మేమే ముందు నిర్వహించిన తర్వాతనే అందరూ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తు చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
India Pakistan ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.